రేపు మంగళవారము మనకు పౌర్ణమి బాగా కలిసి వచ్చింది కాబట్టి ఏంటంటేనండి, ఒక్క నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి. అరవై నిమిషాల్లో మీరు అద్భుతం చూస్తారు. అరవై నిమిషాల్లో మీ కష్టాలు బాధలన్నీ తీరిపోవటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఏంటంటే ఒక్క నిమ్మకాయతో ఇలా చేయండి. నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందని మనకు శాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి మర్చిపోకుండా మంగళవారముతో కూడి వస్తున్న పౌర్ణమి తిథి రోజున కనుక ఈ పరిహారాన్ని ఆచరించినట్టయితే మీ సుడి తిరిగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం అనేది చేయండి. దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా మనకేంటంటే కనుక మంగళవారంతో కూడి పౌర్ణమి వస్తుంది. ఇది చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఇలా మంగళవారంతో పౌర్ణమి వస్తే దాన్ని చాలా శక్తివంతమైనదిగా భావిస్తూ ఉంటారు. ఈ రోజు మనం ఏ పని చేసినా ఏ పరిహారం చేసినా మనకు బాగా కలిసి వస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మీరేంటంటే ఈ చిన్న ఉపాయాన్ని ఆచరించండి. కేవలం అండి నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. పౌర్ణమి తిథి అనేది లక్ష్మీదేవికి అత్యంత ఇష్టకరమైనది, చాలా ప్రీతికరమైనదిగా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ రోజున మనము నిమ్మకాయతో ఈ పరిహారం చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. దీనికి మనం పెద్దగా ఖర్చు పెట్టి అంటే బాధపడాల్సిన అవసరమే లేదండి. చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందని చెప్పొచ్చు. నిమ్మకాయ అనేది చాలా వరకు కూడా ఏంటంటే నకారాత్మక శక్తిని తీసేస్తుంది. అనేక రకాల ఇబ్బందుల నుంచి మనల్ని బయటపడేసి మనకంతా కూడా మంచి జరిగేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి పౌర్ణమి తిథి కలిసి వచ్చినప్పుడు నిమ్మకాయతో పరిహారం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. ఒక్క నిమ్మకాయ మనకేంటంటే ఎన్నో రకాల సమస్యల నుంచి మనకు విముక్తి కలిగిస్తుందన్నమాట. ఎన్నో రకాల బాధల నుంచి కూడా మనకు చక్కటి మోక్షాన్ని ప్రాప్తిస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా మీరు ఈ చిన్న ఉపాయాన్ని మంగళవారం తిథి రోజున పాటించండి. మంగళవారం పౌర్ణమి తిథి కలిసి వచ్చింది కాబట్టి ఏదైనా సరేనండి, దిష్టి కానీ ఏదైనా దోషం ఉంటే దాన్ని తొలగించుకోవటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ప్రతి నెలలో మనకు పౌర్ణమి తిథి వస్తుంది కానీ దేని శక్తి దానికి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈసారి వచ్చే పౌర్ణమిది సంవత్సరంలో మనకు ఆఖరిది. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా ఇలా ఆచరించండి. ముఖ్యంగా మీరేంటంటేనండి గుర్తుపెట్టుకోండి, నిమ్మకాయ పరిహారం అనేది ఎలా చేయాలంటే కనుక పౌర్ణమి వచ్చిందంటే చాలామంది కూడా భయ అంటే భయపడిపోతూ ఉంటారు. పౌర్ణమి వచ్చింది, మా ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి, మేమేం చేయాలో అర్థం కాదని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది ఈ పరిహారం. అలానే కాకుండా పౌర్ణమి తిథి వస్తే ఏదో జరిగిపోతుంది, ఏదో అయిపోతుంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక కూడా ఈ నిమ్మకాయ పరిహారాన్ని ఆచరించవచ్చు. మనపై ఏదైనా చెడు ఉందనుకోండి, ఏదైనా బాధ ఉందనుకోండి, ఏదైనా ఇబ్బంది కలుగుతుంది, మనం ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే గనక చక్కగా అండి నిమ్మకాయతో పరిహారం అనేది చేయండి. మనం పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదనమాట. ఒక్క నిమ్మకాయని తీసుకోవాలి, కానీ నిమ్మకాయ పరిహారానికి ఎప్పుడూ కూడా ఏంటంటే ఎల్లో కలర్లో ఉండేదాన్ని మాత్రమే వాడుకోవాలి. మీకు పౌర్ణమి తిథి వచ్చినా అంటే మీకు ఇబ్బంది కలుగుతున్నా, భయం అంటే మీలో కలుగుతున్నా, అలానే పౌర్ణమి తిథి రోజు ఏదైనా సరే మనకు ఏదైనా జరుగుతుందని మీకు ఒకవేళ సందేహం ఉన్నా, లేదంటే పౌర్ణమి తిథి రోజు మీకు చక్కటి యోగం కలగాలన్నా, అలానే కాకుండా పౌర్ణమి ఆ రోజు మీ ఇంట్లో గొడవలు జరుగుతున్న వీటన్నిటికీ కూడా పులి స్టాప్ పెట్టడానికి, మీలో ఉండే చెడు శక్తిని తీసేసుకోవటానికి, మీలో ఉండే నకారాత్మక శక్తులను తొలగించుకోవటానికి ఈ నిమ్మకాయ పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. ఒక నిమ్మకాయని తీసుకోండి. తీసుకుని రాత్రి పడుకునేటప్పుడు ఏం చేయండి అంటే కనుక దిండు కింద పెట్టుకుని పడుకోండి. మీరు పెద్దగా చేయాల్సిందేమీ లేదు, గుర్తుపెట్టుకోండి. దీనికంటూ నిష్టనియమం అంటూ ఏమీ లేదు. పౌర్ణమి తిథి రోజు కనుక మనం ఏంటంటే ఒక నిమ్మకాయని తీసుకుని చక్కగా రాత్రికి పడుకునేటప్పుడు దిండు కింద కనుక మనం పెట్టి పడుకుంటే తెల్లవారేసరికి మనకు అద్భుతం జరుగుతుందన్నమాట. తెల్లవారేసరికి అవసరమే లేదండి, అరవై నిమిషాల్లో మనం అద్భుతమైన ఫలితాలని మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. ఆ తర్వాత ఏంటంటే ఆ నిమ్మకాయని తీసుకోండి. తీసేసుకుని తల చుట్టూగా ఒక మూడు సార్లు తిప్పేసి ఆ నిమ్మకాయని రోడ్డు పైన పడేయండి. రోడ్డు పైన పడేయడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మనలో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుంది. మనకి ఏదైతే ఇబ్బంది కలుగుతుందో ఆ ఇబ్బంది నుంచి మనం బయటికి రాగలుగుతాము. పౌర్ణమి తిథి అంటే భయపడే వారికి పౌర్ణమి తిథి అంటే భయం అనేది తొలగిపోవడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి. ఇదేంటంటే చాలా అద్భుతమైన పరిహారం అండి. మనం ఏంటంటే దిండు కింద పెట్టి నిమ్మకాయని పడుకుంటే మనకి ఏం జరుగుతుందంటే కనుక మనకి ఏదైనా ఎక్కువగా ఇబ్బంది కలుగుతుంది, ఏదైనా బాధ కలుగుతుంది, మనం చెప్పుకోలేకపోతున్నాం అన్నమాట. ఎవరికి ఏం చెప్పాలో కూడా మనకు అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక నిమ్మకాయతో ఇలా చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అలాగే చెడు కలలు వచ్చినా, కలలో ఏదైనా సరే మీకు అంటే చెడు కనిపిస్తున్నా, దానివల్ల మీరు భయపడిపోతున్నారు, సఫర్ అయిపోతున్నారు, ఎవరికి ఆ యొక్క అంటే కష్టాన్ని పంచుకోలేకపోతున్నారు అనుకోండి, దాని నుంచి కూడా మీరు బయటికి రావటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనకు చాలామంది కూడా మనతో బాగుండి మన వెనక వెన్నుపోటు పొడుస్తూ మనపై ఏదేదో అంటే చెడు ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అవి తాకేంటంటే ఇలా అమావాస్యలు, పౌర్ణములు తిథులు వచ్చినప్పుడు ఏంటంటే మనకు అవి ఎఫెక్ట్ ఎక్కువగా చూపించి మన అంటే మనకు చాలా వరకు కూడా ఆరోగ్యం దెబ్బతినేలాగా చేస్తూ ఉంటాయి కదా ఇలాంటివి. అలాంటి వాటి నుంచి కూడా మీరు సులభంగా బయటికి రావటానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. కాబట్టి నిమ్మకాయని దిండు కింద పెట్టుకుంటే ఏదైతే రాత్రి సమయంలో చెడు ఏర్పడి మనల్ని ఇబ్బంది పెట్టి బాధ కలిగిస్తుందో ఆ యొక్క బాధ ఇబ్బంది నుంచి మనం బయటపడటానికి, ఆ యొక్క బాధ సమస్య నుంచి మనం బయటికి రావటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. దీన్ని కనుక మీరు విధి విధానంగా ఆచరించుకున్న, దీన్ని కనుక మీరు విధి విధానంగా అంటే చేసుకున్న మీకు చక్కటి ఫలితం అనేది వస్తుందని శాస్త్రం చెబుతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి మంగళవారంతో కూడి రావటం చాలా విశేషమని మనకు పండితులు చెబుతున్నారు. ఇది కోర్ల పౌర్ణమి అయినా సరేనండి, కానీ ఈ రోజు మనం పరిహారం చేస్తే చాలా మంచి ఫలితం వస్తుంది. కానీ నార్మల్గా ఊళ్ళల్లో ఏంటంటే కుక్కల పండుగ అంటూ ఉంటారు. కానీ మనం ఈ రోజున కనుక ఈ యొక్క పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ పరిహారాన్ని, నిమ్మకాయ పరిహారాన్ని ముఖ్యంగా ఆచరించండి. రాత్రి పడుకునేటప్పుడు చక్కగా పసుపు కలర్లో ఉండే నిమ్మకాయని దిండు కింద పెట్టుకోవడం, ఆ తర్వాత దాన్ని తీసుకుని తల చుట్టూదా ఏడు లేదా మూడు లేదా ఐదు సార్లు తిప్పటం, తిప్పిన తర్వాత రోడ్డు మీద ఆ నిమ్మకాయని పడేయటం, అంతేనండి. ఇంకంతకంటే మనం ఎక్కువగా చేయాల్సిందేమీ లేదు. చక్కగా పడేసామనుకోండి చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది పడేసిన తర్వాత మనం స్నాన కార్యక్రమాలు చేసుకుని ఇక మన పనులు మనం చేసేసుకుంటే సరిపోతుందని పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఆచరించేసి చక్కటి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది మొదటి పరిహారం. దీన్ని ఖచ్చితంగా పౌర్ణమి తిథి రోజు రాత్రి మీరు పడుకునేటప్పుడు చేసుకోండి. ఇక రెండో పరిహారం విషయానికి వస్తే ఇదేంటంటే గనక ఇది కూడా నిమ్మకాయ పరిహారమే అనమాట. పౌర్ణమి రోజు అంటే మాకు ఏదైనా సరేనండి, ఏదో ఒక రూపం అంటే ఏదో ఒక అంటే మాకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. పౌర్ణమి తిథి వస్తే మాకు ఖచ్చితంగా గొడవ పెట్టుకోవాలని ఉంటూ ఉంటుందండి. మా అంటే మైండ్ మాలో సరిగ్గా ఉండదు, అంటే పని చేయదండి. మేమేం చేస్తున్నామో మాకే తెలియకుండా ఉంటూ ఉంటుందండి. చాలా డల్లుగా అయిపోతూ ఉంటాము, చాలా వరకు కూడా బాధ కలుగుతుంది అనుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే రోజంతా కూడా పౌర్ణమి ముందు రోజు నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకొని పౌర్ణమి తిథి అయిపోయిన తర్వాత నిమ్మకాయని పడేయండి. అలా పడేయడం వల్ల ఏంటంటే మీలో ఉండే బాధ, అలాగే కాకుండా మిమ్మల్ని ఏదైతే ఎక్కువగా ఇబ్బంది పెడుతుందో దాని నుంచి మీరు బయటపడగలుగుతారు. డల్లుగా ఉండటం అనేది వదిలేస్తారు, చక్కగా ఉత్సాహంగా ఉండగలుగుతారు. అలానే కాకుండా మంచి శుభ ఫలితాన్ని అంటే చూడగలుగుతారు. మంచి శుభ ఫలితాన్ని పొందటానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారాలు ఇప్పుడు మనం చెప్పాం కదా, రేపు పౌర్ణమి మంగళవారం కలిసి వచ్చింది కాబట్టి రేపు చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇవి మా అంటే మనం ఏంటంటే ఉదయం కూడా పౌర్ణమి గడియలు స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా మనం నిమ్మకాయని జేబులో పెట్టుకుని ఎక్కడైనా దూరం అంటే ప్రయాణాలు చేయాల్సి వచ్చినా లేదంటే ఎక్కడికైనా వెళ్ళాల్సి వచ్చినా సరేనండి నిమ్మకాయని మనతో పెట్టుకోవాలి. ఎప్పుడు కూడా అండి మనం అంటే గిట్టని వారి దగ్గరికి వెళ్ళినా లేదంటే మన బంధువుల దగ్గరికి వెళ్ళినా మనం చూసి కుళ్ళుకుంటూ ఉంటారు, కుతంత్రాలు జరుపుతూ ఉంటారు. అలాగే కాకుండా మనపై ఏడుస్తూ ఉంటారు. ఆ ఏడుపు కానీ ఆ కుళ్ళు కానీ ఇవన్నీ కూడా ఏంటంటే దిష్టి రూపంలో మారి మనకు చాలా వరకు కూడా నష్టాలను తెచ్చిపెడుతూ ఉంటాయన్నమాట. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి ఉపయోగపడే పరిహారాలు ఇవన్నీ కూడా చిన్న చిన్న పరిహారాలు, కానీ ఫలితాలు మాత్రం చాలా పెద్దగా ఉంటాయి. ఇలా మంగళవారం రోజు మీరు పౌర్ణమి లేకపోయినా నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకొని ఆ తర్వాత దాన్ని పడేయండి, మంచి శుభ ఫలితం వస్తుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ని మీరు చూడగలుగుతారు. అరవై నిమిషాల్లో మీ కష్టాలు బాధలు తొలగిపోతాయి. ఏదైనా ఊరికి వెళ్తే అక్కడ పడదు, చాలా వరకు ఇబ్బంది కలుగుతుంది. మన పిల్లలు ఏడిపిస్తారు, మనం కూడా బాధపడుతూ ఉంటాం కదా. అలాంటి సిచ్యువేషన్స్ అనేవి రాకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించండి, ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొందండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా నిమ్మకాయతో మేము పరిహారం చేస్తున్నాం, ఇలా చేసుకుంటే మా జీవితం మారింది, మాకంతా కూడా మంచి జరిగింది, మంచి శుభ ఫలితాన్ని మేము పొందాము, ఇలాంటి మాటలన్నీ కూడా ఏంటంటే మనం బయటికి చెప్పుకోకూడదు. ఓహో ఇవి చేసుకుని వీరు ఫలితాలను పొందారా అనేసి వారికి వారిలో ఒక భావన వచ్చి వచ్చేస్తుందన్నమాట. అదేంటంటే ఇంకా మనం చేసే పరిహారం అంతా కూడా ఏంటంటే అట్టర్ ఫ్లాప్ అయిపోతుంది. అందుకే ఎవరికి చెప్పకుండా చేసుకోండి. మీరు చక్కగా దూర ప్రయాణాలు చేసేటప్పుడు పౌర్ణమి కాకపోయినా మీ దగ్గర నిమ్మకాయను పెట్టుకొని ఆ ప్రయాణాలు అయిపోయిన తర్వాత ఆ నిమ్మకాయని పడేయండి. మొదటిది ఏమంటే దిండు కింద పెట్టుకొని చక్కగా రాత్రంతా ఉంచేసి ఆ నిమ్మకాయని పడేస్తే ఏ సమస్య ఉన్నా సరే మీరు బయటికి రాగలుగుతారు. ఏ సమస్య ఉన్నా సరే బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఇది పెద్దవారి పరంగా. ఇప్పుడు మనం చెప్పుకునేది ఏంటంటే పిల్లల పరంగా. పిల్లల పరంగా మేమేం చేయాలండి, మా పిల్లలు అయితే చాలా ఏడిపించి ఇబ్బంది పెట్టి మమ్మల్ని చాలా బాధకు గురి చేస్తూ ఉంటారండి. మా పిల్లల వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నాము, అన్నం తినరు, ఏడిపిస్తూ ఉంటారు, ఇబ్బంది పెడుతూ ఉంటారు, చాలా వరకు కూడా మానం చేస్తూ ఉంటారండి అని బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక రేపు పౌర్ణమి మంగళవారం తిథి కాబట్టి మీ ఇంట్లో ఉండే చిన్నపిల్లలు పెద్ద పిల్లలు ఎవరైనా సరేనండి గుర్తుపెట్టుకోండి. ఒక పసుపు కలర్లో ఉండే నిమ్మకాయని తీసుకోండి. ఆ పిల్లల్ని తూర్పు వైపున నిలబెట్టండి. మనం ఏంటంటే చక్కగా ఆ పిల్లలకు దిష్టిలాగా తీయాలి. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా దిష్టి తీస్తూ ఉంటారు. మీ ప్రాంతాన్ని బట్టి మీకు ఎలాగైతే తీయాల్సి అంటే దిష్టి తీయడం వస్తుందో అట్లా దిష్టి తీయండి. తీసేసిన తర్వాత ఆ నిమ్మకాయని ఏంటంటే కట్ చేయండి. అంటే మధ్య భాగానికి కట్ చేయండి. కట్ చేసిన తర్వాత మనము ఎడమవైపుది కుడివైపుకు, కుడివైపుది ఎడమవైపుకు ఆ నిమ్మకాయని విసిరేయాలి. విసిరేసిన తర్వాత వాళ్ళకి చక్కగా కాళ్ళు చేతులు కడిగేసి బట్టలను మార్చేస్తే ఆ పిల్లలపై ఉండే చెడు ప్రభావం అనేది వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. మంచి శుభ ఫలితం వస్తుంది. వారి జీవితం అనేది మారిపోతుంది. అలానే కాకుండా వారికి ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఆ పిల్లలు ఏడిపించే ఏడుపు కానీ ఇబ్బంది కానీ ఇలాంటివన్నీ కూడా పోవటానికి చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మీరు చూస్తారని చెప్పొచ్చు. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఈ రోజు ఏంటంటే కనుకండి పౌర్ణమి తిథి కదా, కోర్ల పౌర్ణమి అంటారు. ఇది గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువగా అంటే చేసుకుంటూ ఉంటారు. కుక్కల పండుగ కూడా మనం అంటే అనుకుంటూ ఉంటాం కదా ఊర్లో. ఏంటంటే ఈరోజు కుక్కకు మనం ఆహారం పెడుతూ ఉంటాం కదా. అలా ఆహారం ఏంటంటే కనుక మన పిల్లల అంటే చేత మనం ఆహారాన్ని పెట్టించాలి. మనం ఏంటంటే చక్కగా కుడుములు చేసి కుక్కకు అంటే కొరికి వేస్తూ ఉంటాము. అలా కొరికి వేసినప్పటికీ కూడా ఏంటంటే ఈ రోజు కుక్కకి ఏంటంటే కనుకనండి చక్కగా నువ్వులతో చేసిన ఏ పదార్థమైనా సరేనండి, నల్ల నువ్వులు వేసి చేసిన ఏ పదార్థమైనా సరేనండి మీ చేతుల ద్వారా కుక్కకు తినిపించండి. కుక్కకు అలా తినిపించడం వల్ల మీకు మంచి యోగం అనేది ప్రాప్తిస్తుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. జీవితంలో ఉండే దుఃఖాలు దరిద్రాలు ఇవన్నీ కూడా తొలగిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలిసి రావటానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. మంచి శుభ ఫలితం అనేది వచ్చేసి మీ లైఫ్ అనేది మారిపోతుందన్నమాట. ఇది చాలా అద్భుతమైన పరిహారం. దీన్ని కనుక మీరు ఆచరించినట్టయితే మీ సుడి తిరిగిపోవటం ఖాయం. కాబట్టి కుక్కకు ఈరోజు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో ఆహారాన్ని పెట్టండి. పెట్టేసి కుక్క అన్నం తినేటప్పుడు ఖచ్చితంగా మా జీవితం మారాలి, మా జీవితం బాగుండాలి ఇలా మనం అనుకుంటే ఖచ్చితంగా ఏంటంటే మనకు చక్కటి అంటే ఆ యొక్క ప్రకృతి అంటే సహకారంతో పాటు ఈ మూగజీవుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఆ యొక్క కాలభైరవుడి యొక్క అనుగ్రహం కూడా మనకు కలగడానికి అవకాశం ఉంటుందని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఆచరించేసి మంచి శుభ ఫలితాన్ని పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది వచ్చేసి మీకు ఉండే కష్టాలన్నీ తీరిపోతాయి. నిమ్మకాయ పరిహారాలైనా సరే, లేదంటే ఈ కుక్కకు పెట్టే ఆహార పదార్థాలైనా సరేనండి, చాలా మంచి రిజల్ట్ని తీసి అంటే తీసుకొస్తాయి. ఇది చూసేసి మీరు ఆశ్చర్యపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి పాటించండి.